అరే హిందూ ధర్మాన్ని నిర్మూలించాలంటాడు ఒకడు. అరే ప్రపంచాన్ని రెండు శక్తివంతమైన మతాలు, అతిపెద్ద మతాలు, ప్రపంచాన్ని రక్తదాహంతో తడిపినటువంటి మతాల గురించి ఒక్కడు కామెంట్ చేయడు. హిందువులు సహనంగా ఉన్నారని కదా నువ్వు మాట. సో సనాతన ధర్మం ఏం చెబుతోంది వాళ్ళ హిందూ ధర్మం ఒకసారి గుర్తు చేసుకుని మిత్రులారా, సనాతన ధర్మాన్ని వి- పాటించేటువంటి భారతదేశం సనాతన తన ఆత్మ. వివేకానందుడు ఎప్పుడు నూట యాభై ఏళ్ళ క్రితం చికాగోలో చెప్పాడు, భారతదేశము తన ధర్మాన్ని వదిలిపెడితే ప్రపంచమంతా సర్వనాశనం అవుతుందన్నాడు స్వామి వివేకానంద. ప్రపంచమంతా ఒకవేళ నాశనమైనప్పటికీ కూడా సనాతన ధర్మము భారతంలో నిలబడితే ప్రపంచాన్ని తిరిగి సృష్టిస్తుందని చెప్పాడు స్వామి వివేకానంద. ఎందుకంటే మనకు సృష్టించడమే తెలుసు, నిర్మించడమే తెలుసు, కూల్చడం గాని నాశనం చేయడం గాని హిందువుల యొక్క రక్తంలో ఎప్పటికీ లేదండి. మన రక్తం అలా ఒప్పుకోదండి. అందరిలో భగవంతుడున్నాడని విశ్వసించేటువంటి తత్వమే సనాతన ధర్మం.